చెలు విడుదల చేసేటువంటి సందర్భం ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి లబ్ధిదారులకు వారి కుటుంబ సభ్యులు మీడియా మిత్రులకు తెలుగుదేశం పార్టీ నాయకులు అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలను ఈ ఈరోజు ఇవాళ మనం ముఖ్యమంత్రి సహాయం సంబంధించినటువంటి ఏడు ప్రాంతాలు ఆరు గోరల్ మండలాలు ఒక మున్సిపాలిటీ సంబంధించి ఇచ్చేటువంటిది మొత్తం కలిపి వంద మంది లబ్ధిదారులు ఉన్నారు లబ్ధిదారులున్నారు కూడా ఈ కార్యక్రమంలో ఇచ్చేటువంటి మాత్రం ఎనభై మూడు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల పది రూపాయలని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మేరకు వారి ఆదేశాల మేరకు విడుదల చేసిన చెక్కులను ఒకసారి మనం గమనిస్తే దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో ఉన్న పన్నెండు మాసాల్లో ఒక సంవత్సరంలో మూడు వందల ఎనభై ఒక్క మందికి అల్పకూరు నియోజకవర్గంలో నాలుగు కోట్ల ఇరవై లక్షల ఎనభై ఏడు వేల ఆరు వందల యాభై రెండు రూపాయలని ముఖ్యమంత్రి గారి సహాయం చేసేలా వివిధ కారణాల చేత ప్రైవేట్ ఆసుపత్రుల్లో లేకుంటే హైదరాబాద్ హైదరాబాద్లోనో మరొక ప్రాంతంలో ప్రైవేట్ ఆసుపత్రులలో వైద్యం పొందినటువంటి వాళ్ళకి వాళ్ళకి ఈరోజు ఆర్థికంగా పొందైనా తోడుగా ఉండాలి అని చెప్పి ఈ నిర్ణయం మేరకు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ చెక్కులన్నీ ప్రక్రియ విడుదల చేయడం జరిగింది మొత్తం మూడు వందల ఎనభై ఒక్క మందికి నాలుగు కోట్ల ఇరవై లక్షల యాభై ఏడు వేల ఆరు వందల యాభై రూపాయలు ఈరోజు విడుదల చేసేటువంటి వంద చెట్లు యొక్క విలువ ఎనభై మూడు లక్షల ముప్పై నాలుగు వేల ఇరవై వందల ప్రతి ఒక్కరికి ఈ చెట్లు పంపిణీ చేయడం అనేటువంటిది ఇది ప్రభుత్వంలో ఒక భాగం పరిపాలనలో ఇవాళ ఎన్టీఆర్ భరోసా ఆరోగ్య సంరక్షణ కార్యక్రమం ఉన్న మంది ప్రభుత్వ ఆసుపత్రుల్లో లేకుంటే ప్రైవేట్ ఆసుపత్రిలో సమయానికి ఎన్టీఆర్ భరోసా అనేటువంటిది కాని పరిస్థితులు సొంత డబ్బు ఖర్చు పెట్టుకుని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు ఈ కార్యక్రమంలో చాలామంది మధ్య తరగతి కుటుంబాలున్నాయి పేదవర్గాలున్నాయి మొత్తం మీద ఆర్థికంగా కొంత తక్కువ ఉన్నటువంటి వాళ్ళకి ఈ యొక్క ముఖ్యమంత్రి సహాయ నిధిని ఇవ్వడం అనేటువంటిది ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం శాఖ అమలు చేసుకున్నారు ఆ విధంగా చేసినటువంటి కార్యక్రమంలో ఎన్ని వందల మందికి వంద సంవత్సరంలో పూర్తి స్థాయిలో వాళ్ళకి నిధులు నూటికి నూరు శాతం అంది తెలియకపోయినా కొంత భాగమైన ఇచ్చి వాడు ఆ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి చేసేటువంటి ఒక ప్రయత్నంలో ఇది దాదాపుగా ఇప్పటికీ ఏడెనిమిది సార్లు ఈ యొక్క చెక్కుల పంపిణీ ఎక్కడ చేశాం ఆకుపూర్లో చేశాం ఏ గ్రామం ఏ మండలానికి వెళ్తే అక్కడ కూడా చేసిన సందర్భాలు దాదాపుగా ఈరోజు ఇంత వైద్య సహాయం కింద రాష్ట్ర ప్రభుత్వం చేయడం అంటే ఇది ఒక ప్రత్యేకమైన పరిస్థితి ఇది ఒక మన నియోజకవర్గం నెల్లూరు జిల్లా అంతా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ విధమైనటువంటి అనారోగ్యంతో ఎన్టీఆర్ భరోసాని పొందలేకపోయినటువంటి చాలా మందికి లక్షలాది మందికి ఈరోజు ఈ యొక్క ముఖ్యమంత్రి గారి సహాయ నిధిని విడుదల చేయడం జరిగింది ఈ విధంగా ఈ యొక్క కార్యక్రమంలో ఎన్ని వందల మందికి ఇప్పటికే విడుదల చేశాం మరొక వంద శాతం మందికి విడుదల చేయబోతున్నాం మరి ఈరోజు ఆరోగ్య భరోసా ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ఉండాలి అని చెప్పి రావు ప్రయత్నంలో ఇవాళ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ యొక్క సహాయ నిధిని విడుదల చేస్తున్నామని చెప్పేసి అంతేకాదు మనందరికీ తెలుసు ఆత్మకూర్లో ఇప్పటికే వంద పడకల ఆసుపత్రి ఈ వంద పడకల ఆసుపత్రికి కేవలం ఆత్మకూర్ పరిధిలోనే కాదు ఉదయగిరి నియోజకవర్గ పరిధి అలాగే బద్వేల్ నియోజకవర్గ పరిధిలో ఇంచు నుంచిగా మన చిత్తూరు ప్రాంతంలో ఉన్న పూర్వ ప్రాంతం నుంచి కూడా ఇవాళ మన ఆసుపత్రికి వచ్చి అప్పుకోరు వంద ప్రజల ఆసుపత్రిలో వాళ్ళ ఆరోగ్యాన్ని సరిచేసుకోవడం లేదంటే మహిళలైతే గర్భవతులు వచ్చి ఎదురు తీసుకోవడం ఇలాంటివన్నీ జరుగుతుంది ముఖ్యమంత్రి సహాయం నుంచి చెక్కులు విడుదల చేసేటువంటి సందర్భం ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి లబ్ధిదారులకు వారి కుటుంబ సభ్యులు మీడియా మిత్రులకు తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేశారు ఈరోజు ఇవాళ నా ముఖ్యమంత్రి ముఖ్యమైన సహాయం మీది సంబంధించినటువంటి చెక్కులు ఏడు ప్రాంతాలు ఆరు డోరల్ నగరాలు ఒక మున్సిపాలిటీ